నమస్తే, welcome to Square Talks. నేను పవన్ కృష్ణ. మన Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు ఇవాళ మీడియా ముందుకొచ్చి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది ఎవరి గురించి అంటే రోహింగ్యాల గురించి అన్నమాట. మొత్తానికి రోహింగ్యాల వల్ల మయన్మార్ త్రూ వీళ్ళు రోహింగ్యాలు మన భారతదేశంలోకి, అందులోకి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ మధ్య చాలామంది వచ్చారు. వచ్చిన తర్వాత వీళ్ళ వల్ల చాలా ఇబ్బందులు నెలకొంటున్నాయి. ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు లోకల్గా ఉన్న యువత కోల్పోతూ ఉన్నారు. అండ్ ఇది ఒక నేషనల్ సెక్యూరిటీకి సంబంధించిన ఇష్యూ. వీళ్ళకి ఆధార్ కార్డులు ఇవన్నీ ఎలా వస్తున్నాయని చెప్పేసి చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. కరెక్ట్ ఒక 2 రోజుల ముందు చూసుకుంటే, ఒకటి రెండు రోజుల ముందు చూసుకుంటే మన సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా మన ఒక శ్రీలంకకు చెందిన ఒక అతను నాకు తమిళనాడులో ఉండాలని, నాకు భారతదేశంలో నన్ను ఉండనివ్వండి అంటే ధర్మాసనం వచ్చేసి భారతదేశం ఏమి ధర్మసత్రం ఏం కాదు, ఇక్కడ అందరు రెఫ్యూజీస్కి మేము ఇక్కడ స్థలం కేటాయించలేమని చెప్పి అన్నారు. మొత్తానికి దీని గురించే మరి దీనికి యాంటీగానా దీనికి అనుకూలంగానా మరి పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఏంటి అనే దాని గురించి ఇవాళ చర్చించే ప్రయత్నం చేద్దాం. నమస్తే. అండ్ దీని గురించి ఇవాళ మనతో పాటు మాట్లాడడానికి స్టూడియోలో ఉన్నారు senior journalist and analyst Jayasimha Chaturvedi గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారు చేసిన ఈ వ్యాఖ్యల్ని ఎలా చేసుకోవాలంటారు?
ఓకే. ఇప్పుడు చాలామందికి మనం ఎంత డిస్కస్ చేసుకుంటున్నప్పటికి కూడా న్యూస్‌లో సామాన్య ప్రజలకి చాలామందికి రోహింగ్యాలంటే ఎవరో కూడా కొంతమందికి క్లారిటీ లేని సమస్య ఒకటుంది. సో, ఫస్ట్ అసలు రోహింగ్యాలంటే ఎవరో చెప్పుకుందాం మనం. మన దేశంలో భారతదేశంలో భారతీయులు ఉండాలనేది రూల్. ఓకే. అది సహజమైన నియమం. అంటే భారతీయులు కాకుండా ఎవరైనా వచ్చి ఉండొచ్చా అంటే సరైన పత్రాలు ఉంటే ఉండొచ్చు.
ఓకే.
ఓకే. మన దేశంలోకి రావడానికి వీసా, వాళ్ళ దేశం యొక్క పాస్‌పోర్ట్, మన దేశం వీసా, ఇక్కడ పనిచేయడానికి సరైన డాక్యుమెంట్స్ అన్నీ ఉంటే ఉండొచ్చు.
ఓకే.
ఇవి లేకుండా కూడా ఉండే వాళ్ళని ఏమంటారంటే అక్రమంగా వచ్చిన వలసదారులు లేదంటే చొరబాటుదారులు వీళ్ళు అంటారు.
అక్రమ చొరబాటుదారులు అంటే. అవును.
అంటే వాళ్ళు ఉండడం వల్ల సమస్య ఏంటి అంటే 2, 3 రకాల సమస్యలుంటాయి. బంగ్లాదేశ్ నుంచి ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు కోర్టులో శ్రీలంక తరఫున శ్రీలంక నుంచి వచ్చిన వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళు కోర్టుకెళ్లారని మాట్లాడుకున్నాం. పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా మొన్న ఆపరేషన్ సింధూర్ సందర్భంగా ఆపరేషన్ మొదలయ్యే ముందు ఎవరి దేశానికి వాళ్ళు వెళ్ళిపోండి అని చెప్పి పాకిస్తాన్‌లోకి చాలామందిని పంపించేస్తున్నప్పుడు అసలు పాకిస్తాన్‌కి సంబంధించిన వాళ్ళు ఇంతమంది మన దేశంలో ఉన్నారని ఆశ్చర్యపోవడం కూడా జరిగింది.
అవును. అవును.
సో, వీళ్ళు ఉండడం వల్ల నష్టాలేంటి అని మాట్లాడుకున్నప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే రూల్ ప్రకారము భారతీయులు కాని వాళ్ళు ఈ దేశంలో ఉండకూడదు. అది ఫస్ట్ థింగ్. రెండోది, వాళ్ళు ఉంటే నేరాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ దేశం కానివాడు ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగిన వాడు కాకపోతే ఈ దేశాన్ని మాతృభూమిగా భావించని వాడు ఏ నేరమైనా చేసే అవకాశం ఎక్కువుంటుంది. ఎందుకంటే వాడికి దీని మీద ప్రేమ ఉండదు కాబట్టి.
అంటే చాలామంది ఏమంటూ ఉన్నారంటే వాళ్ళు అంటే పొట్ట చేత పట్టుకొని వాళ్ళు శరణార్థులుగా వస్తున్నారు. వాళ్ళకి కొంచెం మానవత్వంతోని వాళ్ళు ఇక్కడ ఉంచుకోవడంలో తప్పేంటి అని కూడా అడుగుతున్నారు. అండ్ వాళ్ళకేమైనా ఉపాధి దొరికితే చేస్తారు కానీ వాళ్ళు క్రైమ్స్‌లోకెళ్తే వాళ్ళే ప్రాబ్లమ్‌లో ఇరుక్కుంటారు కదా! అందరిని చూడాల్సిన అవసరం ఏముంది అని కూడా చాలామంది అడుగుతున్నారు.
క్రైమ్ ఎవరు చేస్తారనేది చెప్పలేం కదా! మన దేశంలో ఉన్నవాళ్ళు కూడా క్రైమ్ చేస్తారు.
అవును.
నేను క్రైమ్ ఎవరు చేస్తారో చెప్పట్లేదు. కానీ విదేశం నుంచి వచ్చి క్రైమ్ చేసిన వాడిని మనం ఎందుకు భరించాలి? మన దేశంలో ఉన్నవాడు క్రైమ్ చేస్తే ఇక్కడ శిక్షలు వేస్తారు, అన్నీ చేయొచ్చు. ఇప్పుడు ఏమంటారు, పాకిస్తానీలతో కలిసి మన దేశం మీద గూఢచర్యం చేసిన యూట్యూబర్లను కూడా తీసుకెళ్ళి లోపల పెట్టడం జరిగింది. జైల్లో పెట్టడం జరిగింది.
యాహ్!
విచారిస్తున్నారు వాళ్ళని.
యాహ్!
సో, నేరము ఇండియన్స్ చేసినా శిక్ష పడతది. విదేశాల నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు చేసినా శిక్ష పడుతుంది. కానీ విదేశాల నుంచి వచ్చిన వాళ్ళని మనం సరైన టైంలో గుర్తించకుండా, తర్వాత వాళ్ళు ఒకవేళ నేరాలు చేస్తే అదంతా పెద్ద న్యూసెన్స్ కింద లెక్క అవుతది.
హ్మ్.
మన దేశంలో ఉండే శాంతి భద్రతలు డిస్టర్బ్ అవుతాయి. రెండోది, వాళ్ళు పొట్ట చేత పట్టుకొని వచ్చినంత మాత్రాన వాళ్ళని చూసి మనము ఇక్కడ అవకాశాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే భారతదేశం అభివృద్ధి చెందిన దేశం కాదు. మన దేశంలో చాలా పెద్ద సంఖ్యలో నిరుద్యోగులు ఉన్నారని తెలిసినప్పుడు, మన దేశంలో బిలో పావర్టీ లైన్ చాలామంది ఉన్నారని తెలిసినప్పుడు, మన దేశంలో ఉన్న పేదల్ని, మన దేశంలో ఉన్న నిరుద్యోగుల్ని గాలికొదిలేసి వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళకు ఉపాధి కల్పించాల్సిన నైతిక బాధ్యత మనకెందుకు ఉంటుంది?
హ్మ్. హ్మ్.
అది అనవసరం. ఒకటి నేరాలు, రెండోది ఉపాధి. సో, ఇప్పుడు వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ ఉపాధి ఇస్తూ పోతే, మన దేశంలో ఆ ఉపాధి కోసం ఎదురు చూసే వాళ్ళు ఖాళీగా కూర్చోవాల్సి వస్తుంది. ఓకే. ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచో, బర్మా, మయన్మార్ నుంచో ఒకడొచ్చి ఇక్కడ ఎలక్ట్రీషియన్‌గా పనిచేస్తున్నాడు. ఆ ఎలక్ట్రీషియన్ పని చేయాల్సిన ఇండియన్ పరిస్థితి ఏంటి మరి? వాడికి ఉపాధి పోతుంది. ఇది ఇంకొక విషయం అన్నమాట. ఇవన్నీ ఈ రెండే కాకుండా విదేశాల నుంచి వచ్చిన వాళ్ళ సంఖ్య చాలా పెద్ద రేంజ్‌లో పెద్ద సంఖ్యగా మారిపోయినప్పుడు, కొన్ని లెక్కల ప్రకారం ఏంటంటే బంగ్లాదేశ్ నుంచి కోటికి పైగా 2 కోట్ల వరకు కూడా ఉన్నారని కొన్ని సంస్థలు చెప్తున్నాయి. ప్రభుత్వం అధికారికంగా లెక్కలు చెప్పనప్పటికి కూడా బంగ్లాదేశ్ నుంచి చాలా పెద్ద ఎత్తున కొన్ని దశాబ్దాలుగా మన దేశంలో ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
సో, వీళ్ళందరూ ఇక్కడ ఉండడం వల్ల ఏమవుతదంటే దేశాన్ని విచ్ఛిన్నం చేసే ఆలోచనలు కూడా వాళ్ళకి రావచ్చు. మతపరంగా రావచ్చు, ప్రాంతం పరంగా రావచ్చు. ఇక్కడొచ్చి ఇక్కడున్న భారతీయుల మనసుల్లో విషబీజాలు నాటి ఇక్కడున్న వాళ్ళలో కూడా వేర్పాటువాదాన్ని ఎంకరేజ్ చేయొచ్చు. ఈ కాశ్మీర్‌లో కాశ్మీరీ పండిట్లను 1990స్‌లో వెళ్ళగొట్టడం జరిగింది. దానికి స్థానిక కాశ్మీరీలు కూడా సహకరించడం జరిగింది. సో, స్థానిక కాశ్మీరీ ముస్లింల మనసులో విషపు ఆలోచనలు కలిగించింది ఎవరు అంటే పాకిస్తాన్ నుంచి వచ్చిన వాడు. సో, పాకిస్తాన్ నుంచి వచ్చిన అక్రమ వలసదారులు, ఉగ్రవాదులు, జిహాదీలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో స్థానిక కాశ్మీరీలను చెడగొట్టడం వల్ల స్థానిక కాశ్మీరీ ముస్లింలు, హిందువులకు మధ్య సుహృద్భావ వాతావరణం మొత్తం చెడిపోయి కాశ్మీరీ పండిట్లు తమ ఉన్న ఇంటిని, ఊరిని వదిలేసి సొంత దేశంలో శరణార్థులుగా, కాందిశీకులుగా బతకాల్సిన పరిస్థితి వచ్చిందనమాట.
ఓకే.
కాబట్టి దేశం విచ్ఛిన్నమైపోయే అంతిమ సమస్య కూడా ఉంది. సో విదేశాల నుంచి వస్తే ఏమవుతుంది అంటే ఫస్ట్ థింగ్ చిన్న చిన్న నేరాలు జరగవచ్చు, రెండోది ఉపాధి కోల్పోవచ్చు, మూడవది దేశమే ముక్కలైపోయే ప్రమాదం కూడా ఉంది.
ఓకే.
సరే, ఇప్పుడు రోహింగ్యాల దగ్గరకు వద్దాం. ఎందుకు వీళ్ళని ప్రత్యేకంగా రోహింగ్యాస్ అంటున్నాం మనము అంటే, బంగ్లాదేశ్ నుంచి వెస్ట్ బెంగాల్లోకి కానీ, నార్త్ ఈస్టర్న్ అంటే అస్సాం, త్రిపుర ఈ ప్రాంతాల్లో కానీ రెగ్యులర్గా చాలామంది సరిహద్దును దాటి వస్తుంటారు. పాకిస్తాన్ సరిహద్దు ఉన్నంత పకడ్బందీగా భారతదేశానికి బంగ్లాదేశ్కి మధ్య సరిహద్దు లేకపోవడం వల్ల బంగ్లాదేశీలు వితౌట్ పాస్పోర్ట్ వీసా వచ్చేస్తూ ఉంటారు.
అంటే మన బిఎస్ఎఫ్ అక్కడ ఏం చేస్తుంది? అక్కడ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఉంటుంది కదా! ఇప్పుడు అది వాళ్ళ వైఫల్యం అనుకోవచ్చా ఇది?
వైఫల్యం అనుకోవడానికి కొంతవరకు అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు వస్తున్నారంటే వైఫల్యం విఫలం అయినట్టే.
హ్మ్.
కానీ భారతదేశానికి చాలా పెద్ద సరిహద్దు రేఖ ఉంది. ఓకే, బంగ్లాదేశ్తో కొన్ని వేల కిలోమీటర్లు ఉన్నాయి, పాకిస్తాన్తో ఉంది, సముద్ర తీరం ఉంది, నార్త్ ఈస్ట్ చైనాతో టిబెట్తో ఉంది.
అంటే మీరన్న మాట మీ అన్న మాట నేను అంగీకరిస్తాను. మనకి చాలా కొన్ని వేల కిలోమీటర్ల సరిహద్దు ఉంది. అట్ the same time ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే మనం కూడా మూడో అతిపెద్ద ఆర్మీ బేస్ మనకు కూడా ఉంది కదా!
ఉంది. నేను అనేది ఏంటంటే వాళ్ళు ఆ సంఖ్య సరిపోదు ఇప్పటికి కూడా. ఎందుకంటే ప్రతి ఇంచు జాగ్రత్తగా గమనిస్తుండాలి అంటే ప్రతిరోజు బిఎస్ఎఫ్కి ఉన్న అంటారు వర్క్ ఫోర్స్ ఎంత అవుతుందో దాంట్లో బిఎస్ఎఫ్లో ఉన్న జవాన్లు మనకున్న సమస్యలకి నిష్పత్తి సరిపోవట్లేదు. రెండోది, కేంద్ర ప్రభుత్వం దగ్గర బిఎస్ఎఫ్ ఉన్నా సరే బిఎస్ఎఫ్ పనిచేయడానికి రాష్ట్ర ప్రభుత్వాల సహకారం కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఓకే, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వం ఉంది. కేంద్రంలో ఉన్న మోదీ ప్రభుత్వానికి మమతా బెనర్జీ ప్రభుత్వానికి ఎంత మంచి రిలేషన్స్ ఉంటాయో అందరికీ తెలిసిన విషయమే.
ఓకే.
వాళ్ళిద్దరికీ కొన్ని సమస్యలు ఉన్నాయి, అంటే కేంద్ర ప్రభుత్వానికి పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వానికి. అట్లనే అస్సాంలో ఇప్పుడున్న హిమంత బిశ్వ శర్మ రాకముందు తరుణ్ గొగోయ్ అని కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది, ఆయన ముఖ్యమంత్రిగా ఉండి.
హ్మ్.
కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడల్లా చాలామంది బంగ్లాదేశీలు అస్సాంలోకి వచ్చి స్థిరపడిపోయేవారు.
ఓకే.
అస్సాంలో ఒకప్పుడు 14% ఉంటే ఇప్పుడు 50%కి మించిపోయింది ముస్లిం జనాభా అని హిమంత బిశ్వ శర్మ స్వయంగా చెప్పడం జరిగింది.
హ్మ్.
వాళ్ళంతా ఎవరు? స్థానిక అస్సాం ముస్లింలు సంఖ్య పెరగట్లేదు. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ముస్లింలు స్థానిక ముస్లింలతో కలిసిపోయి అస్సాంలో చాలా జిల్లాలు ముస్లిం మెజారిటీగా మారిపోతున్నాయి. పశ్చిమ బెంగాల్లో అదే పరిస్థితి. మన ముర్షిదాబాద్ గొడవలు ఎందుకు జరిగినాయి? ముర్షిదాబాద్లో స్థానిక బెంగాలీ ముస్లింలు హిందువుల షాపులు వీటి మీద దాడి చేసి దహనం చేశారంటే అది అర్థం చేసుకోవచ్చు, అంటే అది అంతర్గత గొడవ. కానీ స్థానిక ముర్షిదాబాద్ ముస్లింలకి బెంగాల్ నుంచి బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా చొరబాటు చేసి ఇక్కడ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు సంపాదించుకున్న వాళ్ళు వీళ్ళకి సహకరించి వీళ్ళని రెచ్చగొట్టి వీళ్ళకి మొత్తం సహకారం అంటే మొత్తం ఎట్లా హింసకు పాల్పడాలో నేర్పించి స్థానిక ముస్లింలని బంగ్లాదేశ్ ముస్లింలు కూడా కలిసి రెచ్చగొట్టి హిందువుల మీదకి ఇది చేస్తున్నారు అనేది ఒక రిపోర్ట్. అంటే గవర్నర్ దగ్గర నుంచి చాలామంది అదే అనుమానిస్తున్నారు అక్కడ. ఫైనల్గా అదే జరిగిందా లేదా అనేది మనకు విచారణ పూర్తయితే తెలుస్తుంది. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే బిఎస్ఎఫ్ తగినంత వర్క్ ఫోర్స్ లేకపోవడం ఒక సమస్య అయితే, వాళ్ళు చేయాలనుకున్న పనికి రాష్ట్ర ప్రభుత్వాలు సంపూర్ణంగా సహకరించకపోవడం అనే సమస్య కూడా ఉంటుంది. కేరళలో సిపిఎం ఉంటుంది, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ సర్కార్ ఉంటుంది, హైదరాబాద్ తీసుకుంటే ఇక్కడ కాంగ్రెస్ ఉంటుంది. వీళ్ళకి కేంద్ర ప్రభుత్వానికి కొంత విభేదాలు ఉంటాయి కాబట్టి అవి కూడా సమస్యకు కారణమవుతాయి.
అంటే మీరు అనే ఉద్దేశం ప్రకారం ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న బీజేపీకి రోహింగ్యాలకి లేకపోతే వేరే అక్రమ చొరబాటుదారులు ఎవరినైనా కూడా వాళ్ళ మీద ఇష్యూ ఉంది, కానీ కొంతమంది పార్టీలకి లేవు అని చెప్పి అంటున్నారా?
ఇప్పుడు పార్టీలకు అతీతంగా అందరూ చెప్పేది అఫీషియల్ స్టాండ్ ఏంటంటే, అక్రమంగా వలస వచ్చే వాళ్ళని ఎవరిని కూడా ఎంటర్టైన్ చేయొద్దు అనేది అన్ని ప్రభుత్వ పార్టీలు దాదాపుగా పబ్లిక్గా అయితే అదే చెప్తుంది. గ్రౌండ్ లెవెల్లో ఏం చేసినా సరే మమతా బెనర్జీ మీద ఆరోపణ ఏంటంటే, బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వచ్చే వాళ్ళని తన ఓట్ బ్యాంకుగా మార్చుకుంటుంది. బంగ్లాదేశ్ నుంచి వచ్చే వాళ్ళకి ఆధార్ కార్డు, రేషన్ కార్డు అన్ని ఇప్పించేసి వాళ్ళకు ఓటర్స్గా మార్చుకొని తనకు ఓట్లు వేయించుకుంటుంది మమతా బెనర్జీ అనేది ఒక ఆరోపణ.
ఓకే.
అది నిజమా కాదా తేల్చాల్సింది దర్యాప్తు సంస్థలు, లేదంటే ఎలక్షన్ కమిషన్ ఓటర్ ఐడి కార్డులను చెక్ చేయడం, ఇవన్నీ జరగాలి. అవన్నీ టెక్నికల్ ప్రాసెస్. కానీ నేను చెప్పేది ఏంటంటే, ఈ బయట దేశాల నుంచి రోహింగ్యాలు అన్నాం కదా, ఈ రోహింగ్యాలు ఎవరు అంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు కాదు, మయన్మార్ నుంచి వచ్చిన వాళ్ళు. మయన్మార్లో ఒక ప్రాంతంలో ఉండే ముస్లింలని రోహింగ్యాలని పిలిచేవాళ్ళు.
అవును.
వాళ్ళని అక్కడున్న ఆర్మీ ఏదైతే ఉందో ఆర్మీ హింసాత్మకంగా దాడులు చేసి రోహింగ్యాలను దేశం నుంచి వెళ్ళగొట్టింది కొన్ని సంవత్సరాల కిందట. వాళ్ళు అక్కడి నుంచి పారిపోయి బంగ్లాదేశ్కి ప్రధానంగా వచ్చారు. బంగ్లాదేశ్లో కాక్స్ బజార్ అనే ప్రాంతంలో మొత్తం రోహింగ్యాలే ఉన్నారు ఇప్పుడు. ఆ రోహింగ్యాలు అక్కడ స్థిరపడిపోయి బంగ్లాదేశీ ముస్లింలతోని, హిందువులు, క్రిస్టియన్లతోని గొడవలు పడుతున్నారు. సో అనేక శాంతి భద్రత సమస్యలు వస్తున్నాయి. బంగ్లాదేశ్ నుంచి మెల్లగా ఏం చేస్తున్నారు, బెంగాల్కి వస్తున్నారు, నార్త్ ఈస్ట్లో స్ప్రెడ్ అవుతున్నారు. ఇక్కడ నుంచి రోహింగ్యాలు వాళ్ళు ఎక్కడెక్కడ కనిపిస్తారు మనకు అంటే ఢిల్లీలో ఉంటారు, కాశ్మీర్లో కనిపిస్తారు, శ్రీనగర్లో, కేరళలో ఉన్నారు, కర్ణాటక, హైదరాబాద్, ఇక్కడ అన్ని చోట్ల కూడా ఉన్నారనమాట. సో రోహింగ్యాలు స్లోగా చాప కింద నీరులాగా భారతదేశం అంతటా విస్తరిస్తున్నారు. ఏపీ కూడా అందుకు అతీతం కాదు కాబట్టి పవన్ కళ్యాణ్ అదే అన్నారనమాట. ఈ రోహింగ్యాలు ఏపీలోకి కానీ తెలంగాణలో కానీ ఎక్కడైనా సరే వస్తే వాళ్ళు స్థానిక ఉద్యోగాలన్నీ, అంటే ఉద్యోగాలు అంటే స్వయంగా చేసుకునే ఏమంటారు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్స్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇదైనా సరే, అంటే ఎలక్ట్రీషియన్గా, ప్లంబర్గా, లేకపోతే ఒక ఈవెన్ టైర్లకు పంక్చర్ వేసుకునే షాప్ పెట్టుకున్నా సరే అది ఇండియన్ కదా చేయాలి. ఎవడో వేరే దేశం నుంచి వచ్చేసి వాడు ఇక్కడ డబ్బులు సంపాదించుకొని బాధ్యత లేకుండా ఏదన్నా నేరానికి పాల్పడి తన దేశానికి పారిపోతే ఎట్లా?
ఇది క్వెషన్.
రైట్. అయితే ఇక్కడ చాలామంది ఏమంటున్నారంటే సరే అక్రమ చొరబాటుదారులో లేకపోతే వాళ్ళు శరణార్థులు ఎవరో ఒకళ్ళు అయినా అవ్వనివ్వండి. వాళ్ళ మీద కూడా కొన్ని దాడులు జరుగుతున్నాయని కొంతమంది మాట్లాడుతున్నారు. ఇంకొంతమంది ఏంటంటే అసలు ప్రశ్నించాల్సింది వీళ్ళని కాదు. ఒకటి బీఎస్ఎఫ్ అక్కడ ఫెయిల్ అవుతుంది. ఇంకొక పక్క వాళ్ళకి ఆధార్ కార్డులు వస్తున్నాయి. వాళ్ళకి రేషన్ కార్డులు వస్తున్నాయి. అండ్ at the same time వాళ్ళకి ఇంకొంచెం ముందుకెళ్ళి వాళ్ళకి ఓటు హక్కు కూడా వస్తుంది. అంటే పుట్ టుగెదర్ ఇది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకోవాల్సిన ఒక బ్లేమ్ కదా అని కూడా అంటున్నారు.
సెంట్రల్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ కాదని చెప్పడానికి ఇక్కడ లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ చాలా వరకు ఉంటుంది.
హ్మ్.
అయితే సెంట్రల్ గవర్నమెంట్ అంటే భారతదేశంలో సెంట్రల్ గవర్నమెంట్‌కి స్వయంగా ఫోర్సెస్ ఉండవు. ఇప్పుడు బీఎస్ఎఫ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో పనిచేస్తది. కానీ బీఎస్ఎఫ్ ఒక రాష్ట్రంలోకి ఎంటర్ కావాలంటే అక్కడ ఉండే ముఖ్యమంత్రి పర్మిషన్ కూడా అవసరం.
హ్మ్.
ఓకే. బీఎస్ఎఫ్‌కి ఎంత అధికారాలు ఉండాలి, ఎంత ఉండొద్దు అనేది వెస్ట్ బెంగాల్‌లోకి వెళ్ళిన తర్వాత మమతా బెనర్జీ డిసైడ్ చేస్తది తప్ప కేంద్రం డిసైడ్ చేయలేదు. ఇప్పుడు యుద్ధం జరుగుతున్న పరిస్థితి ఉంటే అప్పుడుండే హక్కులు వేరు. కేంద్ర ప్రభుత్వానికి చాలా ఎక్స్‌ట్రీమ్ పవర్స్ ఉంటాయి. ఆ టైంలో ఎక్కడికైనా వెళ్తారు, ఏదైనా చేస్తారు. కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి, గవర్నరు, క్యాబినెట్ అన్నీ పనిచేస్తున్నప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వం పవర్స్‌లోకి, ఆ రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోకి ఎంటర్ అవ్వడానికి కేంద్ర ప్రభుత్వానికి అవకాశం ఉండదు. దీనివల్ల ఏమవుతదంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళు ఉంటారు కదా! వీళ్ళ ప్రభావానికి కేంద్రం ఆధీనంలో పనిచేసే ఉద్యోగులు కూడా లోనవుతూ ఉంటారు. ఇప్పుడు ఆధార్ కార్డులు ఎందుకు వస్తున్నాయి అనేది క్వశ్చన్ మనకి.
హ్మ్.
మయన్మార్ నుంచి రోహింగ్యాలు, బంగ్లాదేశ్ నుంచి అక్రమ బంగ్లాదేశీలు మన దేశంలోకి వస్తున్నారు. వీళ్ళకి ఆధార్ కార్డులు, ఓటర్ ఐడి కార్డ్స్ వస్తున్నాయి. ఇస్తున్నది ఎవరు? సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు ఇస్తున్నారు. అంటే మరి తప్పు కేంద్ర ప్రభుత్వాందే కదా! కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో కోల్కతాలో ఉన్న ఒక అధికారి మమతా బెనర్జీకి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి అయినా సరే మమతా బెనర్జీ ఇన్ఫ్లుయెన్స్కి లోన్ అవుతారా అవ్వరా?
హ్మ్.
సో రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, చివరికి ఊర్లో ఉండే సర్పంచ్, వీళ్ళందరి ప్రభావం కూడా ఈ ఆధార్ కార్డులు ఇష్యూ చేసే ఉద్యోగుల మీద వీళ్ళ మీద ఉంటుంది, ఎంతో కొంత ఉంటుంది. దాని అర్థం ఏంటి? కేంద్ర ప్రభుత్వం చేతులు ఎత్తేసి మా వాళ్ళు ఏం కాదు అని వదిలేయమని కాదు. ఖచ్చితంగా దేశంలో అక్రమంగా ఎవరైనా చొరబడుతున్నారంటే ఆ బాధ్యత తీసుకోవాల్సింది కేంద్ర ప్రభుత్వమే.
హ్మ్.
కానీ ప్రాక్టికల్గా చూసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తేనే ఈ అక్రమ చొరబాట్లు అనేవి ఆగుతాయి.
ఓకే. అయితే
ముఖ్యంగా బార్డర్ రాష్ట్ర స్టేట్స్లో ఉండే
ఓకే. అయితే ఇప్పుడు చాలా ప్రపంచంలో చాలా దేశాలు శరణార్థుల్ని వాళ్ళు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు మానవతా దృక్పథంతో వాళ్ళకి ఒకటి వాళ్ళకి పునరావాస కేంద్రాలు కల్పించడం గానీ, లేకపోతే వాళ్ళకి కొంత డబ్బు ఇవ్వడం గానీ, లేకపోతే వాళ్ళకి ఏదో ఒక ఉద్యోగ అవకాశాలు చూయించి వాళ్ళని కలిపేసుకోవడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. వేరే ప్రపంచ దేశాలు అన్నీ చేస్తున్నప్పుడు మనం కూడా ఒక అడుగు ముందుకేసి కొంచెం మానవత్వాన్ని చాటుకోవడంలో తప్పేంటని ఇంకొంతమంది ప్రశ్నిస్తున్నారు.
మానవత్వం ఆల్రెడీ చాటుకుంటున్నాం మనం. కోర్టు చెప్పింది కూడా అదే.
హ్మ్.
మన దేశంలో ఇప్పటికే చాలామంది విదేశీయులు ఉన్నారు, వితౌట్ డాక్యుమెంట్స్, ఇల్లీగల్లీ ఉంటున్నారు. లీగల్లీ ఉండడం వేరు, ఇల్లీగల్లీ ఉంటున్నారు. ఏ ఏ దేశాలు? చైనా, నేపాల్ అయితే అసలు వితౌట్ పాస్పోర్ట్ వీసా మనం అలో చేస్తాం వాళ్ళని.
ఓకే.
చైనా, భూటాన్, మయన్మార్, బంగ్లాదేశ్, మాల్దీవ్స్, శ్రీలంక, పాకిస్తాన్. ఈ చుట్టూ ఉన్న దేశాలు అన్ని దేశాలలోంచి మన దేశంలో ఉంటున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వీళ్ళల్లో అక్రమంగా ఉంటున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళని గుర్తించి వేరువేయాల్సిన అవసరం చట్టపరంగా ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మన దేశ ప్రభుత్వం అంగీకరించకుండా కూడా వాళ్ళు ఇక్కడ వచ్చి ఉండడం అనేది లీగల్ కాదు, ఇల్లీగల్.
ఓకే.
ఫస్ట్ థింగ్ అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఇల్లీగల్ వాళ్ళని ఎంటర్టైన్ చేయడం అనేది మానవతా దృక్పథం అనిపించుకోదు.
హ్మ్.
ఓకే. మానవతా దృక్పథం ఎప్పుడు వస్తుంది అంటే ప్రభుత్వం ఒప్పుకొని యాక్సెప్ట్ చేసినప్పుడు. ఓకే. టిబెట్ని చైనా బలవంతంగా ఆక్రమించినప్పుడు దలైలామా కొన్ని దశాబ్దాల కిందట మన దేశంలోకి వచ్చేసారు ఆయన.
హ్మ్.
ఎట్లా? With Indian government permission. మొన్న షేక్ హసీనా కూడా వచ్చారు కదా బంగ్లాదేశ్ నుంచి తలదాచుకోవడానికి.
అవును.
అప్పుడు కూడా ఇండియన్ గవర్నమెంట్ పర్మిషన్తో వచ్చారు.
హ్మ్.
దలైలామా వచ్చినప్పుడు టిబెట్ నుంచి కొన్ని వేల మంది ఆయనతో పాటు మన దేశంలోకి ఎంటర్ అయ్యారు. వాళ్ళు ఇక్కడే స్థిరపడిపోయారు. కొన్ని చోట్ల టిబెటన్ కమ్యూనిటీస్ ఒక సమూహాలుగా కొన్ని చోట్ల ఉంటాయి. ఇక్కడ పైన నార్త్ ఇండియాలో ఉన్న ధర్మశాల నుంచి మొదలు పెడితే కర్ణాటకలో కూడా టిబెటన్స్ అందరూ ఒక గ్రూప్గా, ఒక కమ్యూనిటీగా కొన్ని చోట్ల సెటిల్ అయ్యారనమాట. వీళ్ళు ఉండడంలో ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనం ఒప్పుకున్నాం కాబట్టి అఫీషియల్గా.
హ్మ్.
అయితే మన సిఏఏ అని ఒక చట్టం తీసుకొచ్చింది కదా, దాని ఉద్దేశం కూడా ఏంటి?
అవును.
పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఈ దేశాల్లో మైనారిటీ హిందూస్ ఎవరైతే ఉన్నారో, క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు అక్కడ అణిచివేతకు కానీ లేకపోతే ఊచకోతలకి ప్రాణహాని ఉంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి స్థిరపడవచ్చు అని సిఏఏ చట్టం చెప్తుంది. అది కూడా ఒక పర్టికులర్ డేట్ ఇచ్చి ఆ డేట్కి ముందు వచ్చిన వాళ్ళు అని కూడా చెప్పడం జరిగింది.
రైట్.
ఆ సిఏఏ చట్టం మీద కూడా అపోహలు సృష్టించి ఇక్కడున్న స్థానిక ముస్లింలకు ఏదో నష్టం జరుగుతుంది. సిఏఏ చట్టము లోపలికి వచ్చి స్థిరపడ్డ వాళ్ళకి గురించిన చట్టం అది, ఇక్కడ ఉన్న వాళ్ళని వెళ్ళగొట్టే చట్టం కాదు అది. అందులో హిందువులు, క్రిస్టియన్లు వీళ్ళకి మాత్రమే ఇచ్చడం జరిగింది. ఎందుకంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్లో ముస్లింల మీద దాడులు జరిగితే వాళ్ళు వేరే దేశానికి పారిపోయే అవకాశం చాలా ఉంటుంది.
అదే ఇప్పుడు
ఎందుకంటే వాళ్ళది సేమ్ మతం, మతంలో అంతర్గత గొడవ. కానీ పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో హిందువుల మీద, క్రిస్టియన్ల మీద ఎందుకు దాడి జరుగుతుందంటే వీళ్ళ మతం వేరు కాబట్టి జరుగుతుంది.
అయితే సార్ ఇప్పుడు ఇంకొక చాలామంది ఇంకోటి ఏమంటూ ఉన్నారంటే, సరే ఇప్పుడు ఆహ్, ఆహ్, ఇప్పుడు ముస్లింలే కాకుండా హిందువులు మిగతా వేరే దేశాల్లో మైనారిటీలో ఉన్న వాళ్ళకి మళ్ళీ భారతదేశంలో మళ్ళీ వాళ్ళొచ్చి ఉండొచ్చు అని చెప్పి అంటున్నారు కదా! మిగతా ఒకవేళ రోహింగ్యాలే వచ్చినా లేకపోతే బంగ్లాదేశ్ వాళ్ళే వచ్చినా కూడా వాళ్ళ మీద కూడా అదే మానవత్వం చూయించొచ్చు. ఎందుకంటే ఎక్కడ బంగ్లాదేశ్ గాని, పాకిస్తాన్ గాని అక్కడ ఆకలి చావులు ఎక్కువ అండ్ వాళ్ళంతా పేద దేశం కాబట్టి వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు మనం వాళ్ళకి అందరితో పాటు సమానంగా ఇవ్వాలి కదా!
ఓకే.
అని చెప్పి అడుగుతూ ఉన్నారు.
అవును. దీంట్లో ఒక గుర్తించాల్సిన విషయం ఏంటంటే రోహింగ్యాలు కానీ బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వస్తున్న వాళ్ళు కానీ వాళ్ళు ప్రాణహానితో కానీ పొట్టచేత పట్టుకొని వస్తున్న వాళ్ళు అని కానీ ఆ దృష్టితో మాత్రమే చూడొద్దు. దానివల్ల వచ్చే మిగతా అన్ని సమస్యలు కూడా చూడాలి. ఓకే.
హ్మ్.
రోహింగ్యాలు, బంగ్లాదేశీలు ఇక్కడికి వచ్చి ఉంటే ఇది ప్రాబ్లమ్స్ ఏంటో ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం మనం. దానివల్ల నేరాలు పెరిగిపోవడము, శాంతి భద్రతల సమస్య రావడము, స్థానిక పేద మధ్యతరగతి భారతీయులకు ఉపాధి కోల్పోవడము ఇవన్నీ జరుగుతున్నాయి. ఓకే. మానవతా దృక్పథం ఎప్పుడు పనిచేస్తుంది అంటే, ఇప్పుడు అమెరికా లాంటి దేశంలో కొంతమంది పేదలు మెక్సికో నుంచి వస్తుంటారు. అక్కడ మత కోణం ఏం లేదు. హిందూ ముస్లిం సమస్య కాదది. మెక్సికోలో క్రిస్టియన్సే ఉంటారు. అమెరికాలో క్రిస్టియన్సే ఉంటారు. కానీ మెక్సికో నుంచి అమెరికాకి రోజు బార్డర్ వెంట చాలామంది వచ్చేస్తుంటారు. వితౌట్ వీసా అక్రమంగా వస్తుంటారు. వాళ్ళొచ్చి ఏం చేస్తుంటారు? అమెరికాలో చిన్న చిన్న పనులు చేసుకుంటారు. పెట్రోల్ బంక్‌లో గానీ, ఇంట్లో మెయిడ్స్‌గా గానీ, అంటే పని వాళ్ళుగా గానీ చేస్తూ ఉంటారు వాళ్ళు. చేస్తున్నప్పుడు వాళ్ళు బతకడానికి వచ్చారు కదా అని మామూలుగా జో బైడెన్ లాంటి డెమోక్రాట్ ప్రెసిడెంట్స్ ఉన్నప్పుడు చూసి చూడనట్టు వదిలేస్తారు. ట్రంప్ వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాడు? గుర్తించి వెనక్కి పంపిస్తానని హడావుడి చేశాడు. అయినా సరే అమెరికాలో వాళ్ళని అట్లా వదిలేస్తే నష్టం లేదు. ఎందుకు? అమెరికా అనేది ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. అక్కడ వాళ్ళు వాళ్ళని భరించగలరు. ఓకే. అమెరికా మనకంటే కొన్ని రెట్లు పెద్ద ఆర్థిక వ్యవస్థ. వాళ్ళ దగ్గర డబ్బుంది, నిధులున్నాయి, వనరులున్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ జనాభా 140 కోట్ల మనదైతే వాళ్ళది 30 కోట్ల కంటే తక్కువ ఉంది.
హ్మ్.
సో, ఇంత డిఫరెన్స్ ఉంది. అటువంటి అగ్రదేశాలు భరించగలుగుతాయి. భారతదేశంలో సమస్య ఏంటంటే మన దేశంలోనే చాలామంది పేదరికానికి బిలో పావర్టీ లైన్ ఉన్నారని మనమే చెప్పుకుంటాం రోజు. నిరుద్యోగ శాతం పెరుగుతుంది అని మనమే మాట్లాడుకుంటాం. నిరుద్యోగ శాతం పెరుగుతున్నప్పుడు, పేదరికం ఉన్నప్పుడు ఈ విదేశాల నుంచి అక్రమంగా వచ్చే వాళ్ళని భరించాల్సిన నైతిక బాధ్యత మనకెందుకు ఉంటుంది అనేది ఫస్ట్ క్వశ్చన్.
ఓకే.
రెండోది, పోనీ కొన్ని సంవత్సరాలు భరిస్తే వీళ్ళు వెనక్కి వెళ్తారా అంటే అవకాశం లేదు. ఓకే, రోహింగ్యాలు వెనక్కి ఎప్పుడు వెళ్తారు గ్యారంటీ ఏముంది? మయన్మార్ రాణిస్తుందా వాళ్ళని? వాళ్ళని వెళ్ళగొట్టేసింది మయన్మార్ ఆర్మీ. సో వాళ్ళని వెనక్కి తీసుకునే అవకాశం లేదు. తీసుకునేటట్టుగా యుఎన్ఓ చర్యలు తీసుకుంటుందని గ్యారంటీ కూడా లేదు. యుఎన్ఓ కూడా ఇప్పుడే చేతులు ఎత్తేసింది.
రైట్.
బంగ్లాదేశ్లో ఇప్పుడు ఉన్న వాళ్ళని కూడా మయన్మార్కి తిప్పి పంపించే సత్తా కానీ అంత ధైర్యం కానీ యుఎన్ఓ దగ్గర లేవు. యుఎన్ఓ ఏం చేయలేదు. యుఎన్ఓ కేవలం అమెరికాకో చైనాకో ఉపయోగపడడానికి ఒక పావులాగా పనిచేస్తుంది తప్ప, నిజంగా ఇండియాకి సమస్య ఉంది, ఈ రోహింగ్యాలను వెనక్కి పంపించండి అంటే మయన్మార్తో చర్చలు జరిపే అంత నైతికత యుఎన్ఓకు ఉందా? లేదు. కాబట్టి రోహింగ్యాలను ఒకసారి యాక్సెప్ట్ చేయడం మొదలు పెడితే వాడు శాశ్వతంగా ఉండడానికి వస్తాడు. వస్తే పర్లేదు అనుకున్నా కూడా దానివల్ల చట్టపరమైన సమస్యలు వస్తాయి, నేరాలు పెరుగుతాయి, శాంతి భద్రతల సమస్యలు వస్తాయి, మత ఘర్షణలు వస్తాయి, జనాభా పెరుగుదల జరుగుతుంది. ఓకే, రోహింగ్యాలోని గమనించినప్పుడు మన భారతీయ ముస్లింల కంటే ఎక్కువ మంది పిల్లల్ని కనే కల్చర్ వాళ్ళలో ఉంది. వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఎక్కువ ఎక్కువ మంది పిల్లల్ని కంటూ పోతే స్థానిక ముస్లింలకు కూడా నష్టమే, స్థానిక హిందువులకు ఎట్లాగో నష్టం. కాబట్టి భారతీయులు రోహింగ్యాలను యాక్సెప్ట్ చేసి వాళ్ళు ఎక్కువ మంది జనాభాను కంటుంటే వాళ్ళందరికీ కూడా తిండి, స్కూలు అన్నీ ఏర్పాటు చేయాల్సిన అవసరం మనకేముందుకుంది?
అయితే ఇప్పుడు సార్ మరి మీరన్న మాటే నిజం అనుకుంటే, సరే ఒకానొక దశలో మనకిప్పుడు అవసరం లేదనుకుంటున్నప్పటికీ గూడా, ఎక్కడో చోట ఒక చిన్న ఆలోచన మొదలవుతుంది. ఇప్పుడు రోహింగ్యాలకి ఏంటంటే ఇల్లు లేదు, వాకిలి లేదు, ఏది లేదు. వాళ్ళకి ఇప్పుడు భారతదేశంలో వాళ్ళకి స్పేస్ లేక, మయన్మార్‌లో వాళ్ళకి వాళ్ళని రానివ్వక వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోవాలి ఇప్పుడు నెక్స్ట్?
అది ప్రపంచ యుఎన్ఓ లాంటి సంస్థలు ఆలోచించాల్సిన విషయం. ఇండియా కాదు ఆలోచించాల్సింది.
హ్మ్.
ఇండియా యుఎన్ఓలో భాగం కాబట్టి యుఎన్ఓ ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఇండియా తన వంతు సహకారం అందిస్తుంది. కానీ యుఎన్ఓ లాంటి సంస్థలు చేతులెత్తేసి రోహింగ్యాలు అందరినీ భరించండి అని బంగ్లాదేశ్ మీద ఇండియా మీద వదిలేస్తే ఎట్లా అంటున్నాను నేను. యూరోపియన్లో అభివృద్ధి చెందిన దేశాలు ఉన్నాయి కదా, వాళ్ళు ఎప్పుడైనా రోహింగ్యాల కోసం ఏమైనా చేయడం కనిపించిందా? అమెరికా ఎప్పుడైనా చేసిందా?
అంటే మనం మనం బార్డర్స్ షేర్ చేసుకుంటాం కాబట్టి మన మీద ఆ నైతిక బాధ్యత కొంచెమన్నా ఉంటుంది కదా!
అంటే బార్డర్ షేర్ చేసుకుంటున్నాం కాబట్టి వాళ్ళని తెచ్చి భరించాలి అంటే మనది అభివృద్ధి చెందిన దేశం కాదు కదా. నేను చెప్పాను కదా, మయన్మార్తో చైనా కూడా బార్డర్ ఉంది. మరి ఈ రోహింగ్యాలు ఎప్పుడైనా చైనాకి వెళ్ళగలిగారా?
లేదు.
ఎందుకు? అక్కడ కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఉంది, డెమోక్రసీ లేదు.
హ్మ్.
వెళ్ళితే రానివ్వరు, రానిచ్చిన వాళ్ళు తీసుకునే చర్యలు మామూలుగా ఉండవు. అందుకని కఠినంగా వ్యవహరించే దేశాల వైపు వీళ్ళు ఎవరు వెళ్ళరు. ఓకే, అట్లనే ప్రపంచంలో ఎక్కడ ముస్లిం శరణార్థులు బయలుదేరినా కూడా సాటి ముస్లిం దేశాలకు వెళ్ళట్లేదు.
రైట్.
ఇక్కడ రోహింగ్యాలు బంగ్లాదేశ్కి వచ్చారు, అది వేరే విషయం. కానీ చాలా చోట్ల ఇప్పుడు సిరియా నుంచి శరణార్థులుగా బయలుదేరిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? సిరియా పక్కకున్న వేరే సౌదీ అరేబియా, యుఏఈ ఆ దేశాలకు వెళ్ళట్లేదు. వాళ్ళు రానివ్వరు కూడా వీళ్ళని. డైరెక్ట్గా యూరోప్ దేశాల్లోకి వెళ్ళిపోతున్నారు. ఫ్రాన్స్, బ్రిటన్, జర్మనీ అక్కడికి వెళ్తున్నారు.
అవును.
అంటే క్రిస్టియన్ దేశాలు, హిందూ దేశాల్లోకి వస్తున్న ముస్లింలు పూర్తిగా అక్కడ సొసైటీతో అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు.
అయితే ఇప్పుడు మనకి ఇప్పుడు సీఏఏ ద్వారా హిందువులు లేదా మిగతా మైనారిటీ వాళ్ళు వచ్చినప్పుడు మన మన తలుపులు తెరుస్తున్నా గానీ ముస్లింలు వచ్చినప్పుడు మాత్రం ఎందుకు మూస్తున్నా? ఇక్కడ ఏమన్నా మత రాజకీయాలు ఏమైనా చేస్తుందా బీజేపీ అని గాని చాలా మంది కూడా విమర్శిస్తున్నారు మరి.
మత రాజకీయం అంటే చూసే వాళ్ళ దృష్టిని బట్టి ఉంటుంది. బీజేపీని మత రాజకీయం చేస్తామని టార్గెట్ చేసి విమర్శిస్తామంటే అది ఓకే, అది రాజకీయంగా బీజేపీ నచ్చని వాళ్ళు చేయొచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి హిందువులు, క్రిస్టియన్లు వలస మా దేశంలోకి రావచ్చు అంటే ఎంతమంది వస్తారు, వాళ్ళ సంఖ్య ఎంత ఉంటుంది?
హ్మ్.
కాదు ముస్లింలు కూడా రండి అని చెప్తే ఎంతమంది వస్తారు, ముస్లింల సంఖ్య ఎంత ఉంటుంది, మనం భరించగలమా అనేది ఇంపార్టెంట్. భారతదేశము అభివృద్ధి చెందిన దేశం కాదు, ఇక్కడ పేదరికము, నిరుద్యోగం ఉంది కాబట్టి పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్ నుంచి ముస్లింలు రండి అంటే కోట్లలో వస్తారు. ఆ వచ్చే వాళ్ళందరినీ పోషించడం అనేది సాధ్యం కాదు.
ఓకే.
హిందువుల మీద ఎందుకు చెప్తున్నాము అంటే హిందూ దేశం ఇంకొకటి లేదు కాబట్టి. ప్రపంచంలో పాకిస్తాన్, బంగ్లాదేశ్లో దాడులకు గురవుతున్న హిందువులు ఎక్కడికి వెళ్ళాలి, వాళ్ళకి వేరే అవకాశం లేదు కాబట్టి మనం ఇస్తున్నాం.
హ్మ్.
రోహింగ్యాలు అట్లా కాదు కదా. రోహింగ్యాలకి వేరే చాలా రకాల సిద్ధాంతాలు, చాలా రకాల ప్లాన్స్ ఉన్నాయి. అవి అమలు చేసే చిత్తశుద్ధి యుఎన్ఓకి కానీ అమెరికాకు కానీ వీళ్ళకి లేవు. బంగ్లాదేశ్లో బే ఆఫ్ బెంగాల్లో బంగ్లాదేశ్ని ఆనుకొని ఉన్న కొన్ని దీవులు ఉన్నాయి. ఆ దీవుల్లో వీళ్ళని పెట్టాలి అని కూడా ఒక ఆలోచన ఉంది. ఎందుకు చేయరు ఆ పని?
బంగ్లాదేశ్ మయన్మార్ నుంచి తరిమివేయబడ్డ రోహింగ్యాలని బంగ్లాదేశ్‌లోనో, ఇండియాలోనో ఉంచాలని చూస్తది అమెరికా తప్ప, బే ఆఫ్ బెంగాల్‌లో బంగాళాఖాతంలో ఒక దీవి ఉంది. ఆ దీవిలో పెట్టాలి అని కూడా కొంతమంది ప్రపోజ్ చేస్తున్నారు.
అయితే చివరిగా మీకు 2 ప్రశ్నలు ఉన్నాయి సార్. ఒకటి, ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న సమయంలోనే సడన్గా వీళ్ళందరినీ గుర్తించి డిపోర్ట్ చేయడం జరిగింది. ఇంతకాలం ఎందుకని మరి? అంటే కేంద్ర ప్రభుత్వం కూడా దీని గురించి ఎందుకు అంత సీరియస్గా తీసుకోలేదు?
ఒకటి, కేంద్ర ప్రభుత్వానికి వివిధ పనులలో భాగంగా దీని మీద దృష్టి పెట్టే టైం ఉండదు. ఓకే. ఇది చాలా పెద్ద సమస్య అని తెలిసినా సరే కొన్ని రాజకీయ వాతావరణాలు అనుకూలంగా ఉండవు. సరే, ఇప్పుడు సీఏఏ చట్టంలో నేనేం చెప్పాను? పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి దేశాల నుంచి క్రిస్టియన్లు, హిందువులు రావచ్చు అని చెప్పారు. అది కూడా ఇప్పుడు కాదు. ఒక పర్టిక్యులర్ డేట్ పెట్టి, కట్ ఆఫ్ డేట్ పెట్టి అంతకు ముందు వచ్చిన వాళ్ళకి మేము సిటిజన్‌షిప్ ఇస్తామంటున్నారు.
ఓకే.
లేటెస్ట్‌గా రండి అని చెప్పట్లేదు యాక్చువల్‌గా. సరే, సీఏఏ చట్టం అనేది అది చాలా డీప్ సబ్జెక్టు. దాని గురించి చదివిన వాడే సగం మంది లేరు. అర్థమైన వాళ్ళు ఇంకా తక్కువ మంది ఉన్నారు. కానీ సీఏఏ చట్టం ద్వారా ఈ దేశం నుంచి ఎవరిని తరిమేస్తామని అయితే చెప్పలేదు కేంద్ర ప్రభుత్వం. అయినా కూడా షహీన్ బాగ్ అని ఢిల్లీలో రోడ్డు మీదకొచ్చి చాలా పెద్ద నిరసన చేయడం జరిపింది. ఇండియన్ ముస్లింలలో ఎట్లాంటి భ్రమ కల్పించారంటే, ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన స్థానిక భారతీయ ముస్లింని కూడా తరిమేస్తారు అని ఒక దుష్ప్రచారం చేయడం జరిగింది. ఎవరు చేశారు ఇదంతా? జార్జ్ సోరోస్ లాంటి వాళ్ళ సహకారంతోని మన దేశ ప్రతిపక్షాలే చేసినాయి ఇవన్నీ.
రైట్.
మన దేశంలో ఒక కఠిన నిర్ణయం తీసుకుంటే వెంటనే దాన్ని రాజకీయంగా వాడుకోవడానికి ప్రతిపక్షాల్లో చాలా పార్టీలుంటాయి, ఎన్‌జీఓలుంటాయి. ఆ ఎన్‌జీఓల కింద వేరే రచయితలు, కవులు, యూట్యూబర్లు వీళ్ళుంటారు. ఒక చిన్న పని తీస్తే దాన్ని మిస్ఇంటర్ప్రిట్ చేసి ప్రజల్లోకి తప్పుగా తీసుకెళ్ళడానికి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. సో, ఇప్పుడు మోడీ సర్కార్ గత 10 ఏళ్ల నుంచి ఈ రోహింగ్యాలని, బంగ్లాదేశీలని, ఆపరేషన్ సింధూర్ లాంటి ఏ కారణము లేని టైంలో ఒకవేళ వెతికి పంపించుంటే దీని మీద పెద్ద రాజకీయ రగడ జరిగేది.
ఓకే.
అంటే పంపిస్తున్నది రోహింగ్యాలని వాళ్ళ దేశానికి, బంగ్లాదేశీలని వాళ్ళ దేశానికి పంపిస్తున్నా కూడా అదేదో ఇక్కడ పుట్టి పెరిగిన భారతీయ ముస్లింలకు నష్టం జరుగుతుంది అన్నట్టుగా కలరింగ్ ఇస్తారు. అటువంటి దుష్ప్రచారాలు చేసే వాళ్ళకి మన దేశంలో కొదవలేదు. వాళ్ళ దృష్టి, వాళ్ళు ఆ గొడవ చేయొద్దు, వాళ్ళ నుంచి ఇబ్బందులు రావద్దు అంటే సరైన వాతావరణం ఏర్పడడం కోసం ఎదురు చూడడం తప్ప వేరే మార్గం లేదు.
ఓకే. అయితే చివరి
ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ ఉన్నాయి కదా! ఈ పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్సే కాదు, ఇంకా వేరే వాళ్ళు కూడా చాలామంది చేస్తున్నారు. ఈ రోహింగ్యాలని వీళ్ళందరినీ గుర్తించి వెనక్కి పంపించండి అని. ఈవెన్ కోర్టు కూడా అదే చెప్తుంది. శ్రీలంక వాళ్ళు ఉండొద్దు ఇక్కడ అంటే అర్థం ఏంటి? రోహింగ్యాలు కూడా ఉండొద్దనే కదా!
అదే నా ప్రశ్న కూడా అదే. అంటే మన సుప్రీం ధర్మాసనం ఒక నిన్న వచ్చేసి తమిళ వాళ్ళు ఎవరు వచ్చిన, సారీ, శ్రీలంక వాళ్ళు వచ్చి తమిళనాడులో ఉంటామంటే ఇది ధర్మసత్రం ఏం కాదు, అందరికి ఉండదు అన్నారు. వెంటనే అంటే అక్కడ మాట్లాడిందేమో శ్రీలంక నుంచి వచ్చిన రెఫ్యూజీస్ గురించి, కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వచ్చి సడన్గా రోహింగ్యాల గురించి సడన్గా మాట్లాడడం జరిగింది.
రెఫ్యూజీస్.
దీని వెనక ఏమన్నా అంటే సరే అక్రమ చొరబాటుదారులు కూడా అయి ఉండొచ్చు. సో దీని వెనక ఏమన్నా రాజకీయ కోణం ఏమన్నా ఉందా?
రాజకీయ కోణం కాదు. నేనేమంటున్నానంటే శ్రీలంక నుంచి వచ్చిన వాళ్ళకి ధర్మసత్రం కానప్పుడు రోహింగ్యాలకు, బంగ్లాదేశీలకు కూడా ధర్మసత్రం కాదు కదా! సో కోర్టు చెప్పింది అందరికీ వర్తిస్తుంది. కేవలం శ్రీలంక నుంచి వలస వస్తే మాత్రం తిరిగి పంపించాలి. బంగ్లాదేశ్‌కి, మయన్మార్‌కి పంపించొద్దని కోర్టు ఎక్కడ చెప్పట్లేదు.
కానీ ఇక్కడ సబ్జెక్టు కరెక్షన్ ఇంతకుముందు కొంచెం రోహింగ్యాలకు అనుకూలంగానే కోర్టు ఇంతకుముందు ఇచ్చింది కొన్ని తీర్పులను కూడా అంటారు.
హ్మ్. కోర్టులు ఎవరికి అనుకూలంగా, వ్యతిరేకంగా చెయ్యవు. కోర్టు ఆ రోజు ఆ కేసులో గమనించింది ఏంటి అనేది మనం గుర్తించి మళ్ళీ మొత్తం దాన్ని ఒకసారి స్టడీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కోర్టు తప్పు చేసిందా, ఒప్పు చేసిందా అనేది చర్చ కాదు. ఒక చర్య తీసుకోవడానికి వెళ్ళినప్పుడు కోర్టు దాని ప్రమేయము, కోర్టు ఇన్వాల్వ్ అవుతది కంపల్సరీ. మొన్న పాకిస్తాన్‌కి పంపించేస్తామని కూడా ఒక జంటను పంపించేయాలనుకున్నప్పుడు, కాదు వాళ్ళని ఈ దేశంలోనే ఉంచండి అని కోర్టు ఆపరేషన్ సింధూర్ టైంలో కూడా చెప్పడం జరిగిందనమాట.
అవును.
అది ఒక కేస్ టు కేస్ మారుతూ ఉంటది. జడ్జు అక్కడ ఉన్న డీటెయిల్స్ అన్నింటినీ పర్టిక్యులర్‌గా అబ్జర్వ్ చేసి చెప్తారు. కానీ అసలు ప్రభుత్వం తరఫు నుంచి పెద్ద ఎత్తున రోహింగ్యాలను కానీ, బంగ్లాదేశీలను కానీ, శ్రీలంక వాళ్ళని కానీ వీళ్ళందరినీ వెనక్కి పంపించాల్సిన అవసరం అయితే ఉంది. పవన్ కళ్యాణ్ చెప్పిన కామెంట్‌కు సారాంశం కూడా అదే అన్నమాట. ఎవరినైనా సరే అక్రమంగా మన దేశంలో ఉంచితే దానివల్ల ఇక్కడ ఉన్న వాళ్ళకు ఉపాధి పోతుంది. ఈ ఉపాధి పోకుండా ఉండాలంటే ఎవరి దేశానికి వాళ్ళని పంపించేయాలి అనేది కోర్టు అయినా పవన్ కళ్యాణ్ అయినా చెప్తున్నారు. ఇప్పుడు కోర్టుతో పాటు పవన్ కళ్యాణ్ లాంటి నేతలు కూడా గొంతు కలుపుతున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి ఒక అవకాశం అయితే లభించింది.
రైట్.
సో మూడు ఏర్పడింది కాబట్టి ఈ టైంలో గుర్తించి వెనక్కి పంపిస్తే, అట్లాగే జనాభా లెక్కలు చేస్తున్నారు కదా! జనాభా లెక్కల్లో ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు కూడా కులగణన కూడా చేస్తామన్నారు కదా!
అవును.
సో జనగణన, కులగణన చేస్తున్నప్పుడు ఈ రోహింగ్యాలు ఎవరు, బంగ్లాదేశీలు ఎవరు, శ్రీలంక వాళ్ళు ఎవరు అందరినీ కూడా గుర్తించే అవకాశం చాలా పెద్ద ఎత్తున లభిస్తుంది. అట్లా గుర్తించి మొత్తం కాకపోయినా వీలైనంత మందిని వాళ్ళ దేశాలను కన్విన్స్ చేసి ఆ దేశానికి పంపించడం ఒకటే మార్గం.
Right. Anyhow thank you so much sir. మీ చక్కటి అనాలిసిస్ ఇచ్చారు మొత్తానికైతే. సరే, ఈ రోహింగ్యాల వల్ల నిజంగానే ఎటువంటి ప్రాబ్లం ఉంటుంది అండ్ వీళ్ళని నిజంగానే డిపోర్ట్ చేస్తారా లేదా అనేది మున్ముందు ఇంకా టైమే డిసైడ్ చేస్తుంది అనుకుంటాను. Thank you so much. So viewers, అదనమాట సంగతి. సో మరి మీరేమనుకుంటున్నారు? At the same time at the end of the day అందరూ కోరుకునేది ఒకటే, భారతదేశంలో భారతీయులకి ముఖ్యంగా పెద్దపీట అనేది వేయాలి. అండ్ డీసీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కూడా ఒకంత నిజమే. అంటే రోహింగ్యాల వల్ల లోకల్గా ఉన్న వాళ్ళ ఉద్యోగాలు వెళ్తున్నాయి అనేది కూడా నిజమే. మరి ఇక్కడ ఫెయిల్యూర్ ఎక్కడ జరుగుతుంది అనే దాని గురించి మీ కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much for watching. నేను మీ పవన్ కృష్ణ, సైనింగ్ ఆఫ్.